నమస్తే, welcome to TR TV Telangana. నేను మీ only truth with Tirupati. KCR ఇన్ని రోజులు చేసినటువంటి తప్పిదాలు సేమ్ రేవంత్ రెడ్డి కూడా కేసీఆర్ బాటలోనే పోతున్నాడనే చర్చ పెద్ద ఎత్తున తెలంగాణ రాష్ట్రంలో వినబడుతున్నటువంటి పరిస్థితి. చాలా మంది నెటిజన్లు సోషల్ మీడియాలో కూడా పూర్తి స్థాయిలో వాళ్ళు గుస్సాయితున్నటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూస్తున్నాం. ఇటు ప్రతిపక్షానికి సంబంధించిన నేతలు కూడా, భారతీయ జనతా పార్టీ నేతలు కానివ్వండి, చాలా మంది రాజకీయ విశ్లేషకులు కానివ్వండి, సీనియర్ జర్నలిస్టులు కానివ్వండి, వాళ్ళు వాళ్ళ మీడియా ఛానల్స్ లో లేకపోతే వాళ్ళు ఏదైనా విశ్లేషణ చేసేటప్పుడు కూడా మాట్లాడుతున్నటువంటి అంశం, చాలా మంది పబ్లిక్ కూడా ఇదే అంశం పైన వాళ్ళ ఒక హాట్ టాపిక్ ని లేవనెత్తుతా ఉన్నారు. ఎందుకంటే గతంలో కేసీఆర్ తెలంగాణకు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కేసీఆర్ ఏం చెప్పిండు ఉద్యమ సమయంలో, నా కుటుంబం అసలు పూర్తి స్థాయిలో రాజకీయాల్లోకి రానే రాదు, నా కుటుంబానికి రాజకీయాలకు ఎలాంటి సంబంధం లేదని చెప్పి కేసీఆర్ చెప్పిండు. సరే దళితుడిని ముఖ్యమంత్రి చేస్తా అని చెప్పిండు, ఇంకోటి ఇంకోటి చెప్పిండు అంటే సెకండరీగా. కానీ ఆయన చెప్పిన మాట ఏంది, కేటీఆర్ కు రాజకీయాలకు సంబంధం లేదు, కవితకు రాజకీయాలకు సంబంధం లేదు, హరీష్ రావుకు రాజకీయాలకు సంబంధం లేదు, సంతోష్ రావుకు రాజకీయాలకు సంబంధం లేదని చెప్పి కేసీఆర్ గతంలో మాట్లాడిండు. మాట్లాడినటువంటి అనేకమైన దాఖలాలు కూడా మనం చూస్తాం. పాత వీడియోలు కూడా ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో ట్రెండింగ్ గా కూడా మారుతాయి. అయితే సీన్ కట్ చేస్తే అమెరికా నుండి కేటీ రామారావు రావడము, కేటీ రామారావు ఎమ్మెల్యేగా పోటీ చేయడము, తర్వాత కవిత ఎమ్మెల్సీగా పోటీ చేయడము, కవిత తర్వాత ఎంపీగా పోటీ చేయడము, ఆమె మొట్టమొదటిసారి మహిళా ఎంపీగా గెలవడము, ఢిల్లీని గడగడలాడించడము, ఏది ఢిల్లీ లిక్కర్ దందాలో, ఇవన్నీ కూడా ఎమ్మెల్సీ కవిత కూడా చేసినటువంటి దాఖలాలు మనం చూసినాం. తర్వాత మెల్లగా హరీష్ రావు ఆల్రెడీ ఉద్యమ సమయంలో ఉన్నాడు, కేసీఆర్ తో కలిసి పనిచేసింది కాబట్టి హరీష్ రావు రాజకీయాలలో ఉన్నాడు. తర్వాత సంతోష్ రావుని తీసుకొచ్చారు, సంతోష్ రావుని తీసుకొచ్చి ఆయనను కూడా ఎంపీగా గెలిపించుకునేటటువంటి ప్రయత్నం కూడా చేసిరు. అంటే రాజకీయాల్లోకి రారు మా కుటుంబ సభ్యులని చెప్పినటువంటి కేసీఆర్ అందరు కుటుంబ సభ్యులను తీసుకొచ్చి రాజకీయాలలో పెట్టిండు. కల్వకుంట్ల కుటుంబ పరిపాలన అనేటటువంటి ఒక ఆరాన్ని క్రియేట్ చేసిండు. 10 సంవత్సరాలు, 2014 నుండి 2023 10 సంవత్సరాల వరకు కల్వకుంట్ల పాలన అనేటటువంటి చర్చ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నడిచింది. ఇది వెలమ రాజ్యము, ఇది కల్వకుంట్ల పాలన, ఇది కేసీఆర్ పాలన, ఇది కేటీఆర్ పాలన అంటూ కూడా ఒక చర్చ వినబడ్డది. కేసీఆర్ తాత్కాలిక ముఖ్యమంత్రి అయినా కూడా పూర్తి స్థాయిలో కేటీ రామారావునే తెలంగాణ రాష్ట్రాన్ని మెయింటైన్ చేసినటువంటి దాఖలాలు కూడా మనం చూస్తాం. చాలా మంది జర్నలిస్టులను బెదిరించడం, జర్నలిస్టులను అరెస్ట్ చేపించడం, అనేకమైనటువంటి అరాచకాలు జరిగినా కూడా కేటీ రామారావు ఎక్కడ కూడా స్పందించినటువంటి సిచ్యువేషన్స్ మనం చూసినాం. కేవలం కేసీఆర్ భారీ బహిరంగ సభలకు పోవాలి, గప్పాలు కొట్టాలి, డైలాగులు కొట్టాలి, తూతూ మంత్రం తుమకాయ మంత్రం, ఎవరు దత్తే నాకేంద్ర నాయన అన్నట్టుగా ఆడికి పోతాడు, ముచ్చట చెప్తాడు, బయటకు వస్తాడు, అంతే. ఆయన వేరే ఆప్షనే లేదు. ఏడికైనా పెద్ద పెద్ద మీటింగ్ ఉంటే మన రామన్న పోతాడు, ముఖ్యమంత్రి హోదాలో రామన్న పోతాడు. మళ్ళీ ఇదే కేసీఆర్ ఏం చేస్తాడు, ప్రధానమంత్రి కనుక తెలంగాణ రాష్ట్రానికి వస్తే వన్ డే సీఎం కింద తలసాని శ్రీనివాస్ యాదవ్ను పంపించేటటువంటి ప్రయత్నం కూడా చేశారు. అంటే ఎంత దారుణమైనటువంటి సన్నివేశాలు ఈ తెలంగాణ రాష్ట్రంలో క్రియేట్ అవుతున్నాయి. ఇప్పుడు తర్వాత చాలా మంది మాట్లాడుతున్నటువంటి అంశం ఏంటంటే, అప్పుడు కేసీఆర్, ఇప్పుడు రేవంత్ రెడ్డి. ఇప్పుడు తెలంగాణకు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి లేకపోతే రేవంత్ రెడ్డి వాళ్ళ సోదరుడు వాళ్ళ తమ్ముడు kondal reddy ముఖ్యమంత్రి?
గతంలో kondal reddy ఆయన కామారెడ్డి దగ్గర ఆయన వేసుకొస్తున్నటువంటి కాన్వాయ్ కూడా ఆ మధ్య కాలంలో పూర్తి స్థాయిలో చర్చాంశకంగా మారింది, సోషల్ మీడియాలో వైరల్ అయింది. kondal reddy ఒక ప్రోటోకాల్ ని ఆయన సృష్టిస్తా ఉన్నాడు, ప్రోటోకాల్ వ్యవహారంలో ముందుకు పోతా ఉన్నాడు. kondal reddy ఎట్లా అట్లా పోతాడు, వాళ్ళ అన్నయ్య ముఖ్యమంత్రి అయినంత మాత్రాన ఒక ప్రోటోకాల్ అంశంలో ఆయన ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చిందంటూ చాలా విమర్శల మధ్య కాలంలో వచ్చినాయి. తర్వాత ఆ kondal reddy ఆ పేపర్లలో యాడ్స్ చేయడము, ఆ పెద్ద నాయకుడు, వీర నాయకుడు, అద్భుతమైనటువంటి లీడర్ అని చెప్పి ఆ ఆంధ్రజ్యోతి పేపర్లో కానివ్వండి, ఇతర పేపర్లలో కూడా యాడ్స్ ఇచ్చుకోవడము తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో పెను సంచలనంగా మారింది. ఇదేదో జరగబోతున్నది, ఏదో జరుగుతూ ఉంది. సో kondal reddy కూడా ఎమ్మెల్సీనో లేకపోతే kondal రెడ్డికి ఇంకా వేరే ఏమన్నా కార్పొరేషన్ పదవులు ఇచ్చేటటువంటి అవకాశం ఉండొచ్చు అని కూడా పెద్ద ఎత్తున చర్చ నడిచింది ఆ మధ్య కాలంలో. సో మీరు ఒకసారి మీకు ఒక లెక్క చెప్పే ప్రయత్నం చేస్తాం, వీళ్ళు ఎంతమంది అనేది. kondal reddy ఫస్ట్, kondal reddy, ఈ kondal reddy రేవంత్ రెడ్డి వాళ్ళ తమ్ముడు. సో kondal రెడ్డికి అనేకమైనటువంటి ఏమంటారు కొంచెం యూత్ ఫాలోయింగ్ ఉన్నది. తను అక్కడ వాళ్ళకి సంబంధించిన నియోజకవర్గంలో కొంత రాజకీయంగా ముందుకు పోతాడనేటటువంటి అంశం కూడా ఉన్నది. ఆయన కూడా రేవంత్ రెడ్డి, రేవంత్ అన్న ఆల్రెడీ మీకు తెలుసు, తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా వ్యవహరిస్తున్నాడు. kondal reddy ఉన్నాడు. kondal reddy సారేమో ఆయన రెండో అంటే తమ్ముడట రేవంత్ రెడ్డి సార్కి. సో kondal reddy కూడా ఆయన రేవంత్ రెడ్డితో పాటు ఆయన కూడా విదేశీ పర్యటన పోయిండు అనేటటువంటి ఒక అంశం నడుస్తున్నది. మరి ఇది నిజమా కాదా మనకు తెలియదు, కానీ సోషల్ మీడియాలో వస్తున్నటువంటి వార్తలు. ఆయన కూడా విదేశీ పర్యటనకు పోయిండు. ఆయన ఎవరితో పోయిండంటే నాయని రాజేంద్ర అని చెప్పి వరంగల్కి సంబంధించినటువంటి ఎమ్మెల్యే నాయని రాజేంద్రను వాళ్ళిద్దరు పోయిర్రు. సో kondal reddy పూర్తి స్థాయిలో రేవంత్ రెడ్డితోనే తిరుగుతా ఉన్నాడు. అసలు ఈ తెలంగాణ రాష్ట్రానికి kondal రెడ్డా లేకపోతే రేవంత్ రెడ్డా ముఖ్యమంత్రి అర్థమైతలేదు. ఒక ముఖ్యమంత్రి హోదాలో kondal reddy అటు ఇటు తిరుగుతా ఉన్నాడు, హంగామా సృష్టిస్తా ఉన్నాడు. ప్రతి మీటింగ్ కి kondal reddy అటెండ్ అవుతా ఉన్నాడు, ప్రతి మీటింగ్ కి kondal reddy కనబడతా ఉన్నాడు. అసలు ఏం జరుగుతా ఉన్నది? గతంలో కేసీఆర్ వాళ్ళ కొడుకు కేటీ రామారావు కూడా ఇలాంటి డ్రామాలే ప్లే చేసింది. ఇప్పుడు మళ్ళా kondal reddy కూడా ఈ రాజకీయాల్లోకి రావడానికి రెడీ అవుతా ఉన్నాడు. అంటే ముఖ్యమంత్రి అయిపోయిన తర్వాత ఎందుకు వీళ్ళు ఇట్లా తయారైతా ఉన్నారు, ఎందుకు ఇదంతా జరుగుతా ఉంది అనేటటువంటి ఒక చర్చ కూడా పెద్ద ఎత్తున వినబడుతున్నది. ఇక తర్వాత kondal reddy ఇది ఆయనకు సంబంధించిన ఏదో ఫారెన్ టూర్ సంథింగ్ వేరు కదా వాళ్ళు. అక్కడ kondal reddy రేవంత్ రెడ్డి వాళ్ళ తమ్ముడు ఈయనను నాయన్ రాజేంద్ర కూడా ఇక్కడ ఉన్నాడు. నాయన్ రాజేంద్ర ఆయన ఫేస్బుక్ లో అకౌంట్ లో కూడా ఆయన కీలకమైనటువంటి పోస్టులు పెట్టిండు. నేను kondal రెడ్డితో బయటికి వెళ్ళినా kondal reddy ఏదో చూస్తా ఉన్నాడు, ఏదో చేస్తా ఉన్నాడు అనేటటువంటి రీతిలో ఆయన పోస్టింగ్ కనబడ్డది. తర్వాత ఇదంతా కూడా kondal reddy ఇక్కడ ఉన్నాడు. సో ఆయన యుఎస్ అనుకుంటా నాకు తెలిసి, అమెరికా పోయినటువంటి ఫోటో అనుకుంటుంది. తర్వాత ఇంకో ఫోటో కూడా kondal రెడ్డికి సంబంధించి పూర్తి స్థాయిలో వైరల్ గా మారింది. ఇక్కడ kondal reddy మీకు కనబడుతున్నా, పక్కన నాయన్ రాజేంద్ర కూడా మీకు ఇక్కడ ఫోటో కనబడుతున్నటువంటి పరిస్థితి. అయితే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక విషయం మాట్లాడుకోవాలి. మన ఊళ్ళే సర్పంచ్ ఎన్నికలు వస్తాయి. సర్పంచ్ ఎన్నికలు వచ్చినప్పుడు సర్పంచ్ గెలిచిండు అనుకో, సర్పంచ్ వాళ్ళ కొడుకో, సర్పంచ్ వాళ్ళ అల్లుడో, సర్పంచ్ వాళ్ళ తమ్ముడో వాళ్ళు ఏం చేస్తారంటే, ఇక మా నాయన సర్పంచ్ అయ్యిండు, మా మామయ్య సర్పంచ్ అయ్యిండు అని చెప్పి చిన్న మెల్లగా ఒక కారు కొనుడో, ఒక బండి కొనుడో, లేకపోతే ఇల్లు కట్టించుడో, లేకపోతే లైట్లు వేయించుడో, బుగ్గలు వేయించుడో, ఇదన్నా చేసేసరికి, ఏదైనా హంగామా చేసేసరికి ఊళ్ళే ఎట్లుంటది అంటే, చూసిరారా సర్పంచ్ అయ్యి 2 రోజులు కూడా అయితలేదు, గప్పుడే లైట్లు వేపిస్తుర్రు, గప్పుడే ఇల్లు కడుతుర్రు, గప్పుడే కారు కొన్నారు. ఒకవేళ కారు కొనాలనేటటువంటి వాళ్ళకి ఆలోచన 2 నెలల ముందు ఉన్నప్పటికీ కూడా సరే మనోడు సర్పంచ్ అయినాక కొందాంలే అని చెప్పి ఆ డబ్బులు వాళ్ళు కూడబెట్టుకొని కొందామనే ఆలోచనలు ఉన్నా కూడా ఊళ్ళో ఏమనుకుంటారు, సర్పంచ్ అవుడు ఆలస్యం రా, 2 రోజులలో పైసలు వెళ్ళినాయి, ఈడికెళ్ళి వెళ్ళినాయి కావచ్చురా అని చెప్పి ఒక చర్చ వినబడుతుంది ఊళ్ళే. ఇప్పుడు ఈడ కూడా అదే కథ. రేవంత్ రెడ్డి సారు ముఖ్యమంత్రి అవుడుతోటే వీళ్ళు ప్రోటోకాల్లో తిరగడము, లేకపోతే వీళ్ళు యుఎస్లకు పోవడము, వీళ్ళు దుబాయ్లకు పోవడము, వీళ్ళు ఎక్కడెక్కడికో తిరగడము, అంటే ఎందుకు ఇట్లా జరుగుతూ ఉన్నది? రేవంత్ రెడ్డి సారు కొన్ని భారీ బహిరంగ సభలలో, కొన్ని మీడియా ఛానల్స్ ఇంటర్వ్యూలలో కూడా చెప్పిండు, నా కుటుంబ సభ్యులు కేసీఆర్ లెక్క కాదు, కేసీఆర్ లెక్క వాళ్ళ కుటుంబ సభ్యులను రాజకీయాలలో దించినట్టు నేను రాజకీయాలలో దించను, వాళ్ళ పనిలో వాళ్ళు ఉంటారు, నా పనిలో నేను ఉంటా అని చెప్పి రేవంత్ రెడ్డి సార్ మాట్లాడాడు. సీన్ కట్ చేస్తే వీళ్ళు ఈ విధంగా తిరుగుతున్నటువంటి పరిస్థితి. ప్రోటోకాల్స్, వీళ్ళకు వెహికల్స్, ముంగట సైరన్ వెహికల్స్, భారీ బహిరంగ సభలకు అటెండ్ కావడము, మీటింగ్స్లకు అటెండ్ కావడము, ఒక వీళ్ళ ఒక పర్సనల్ లెక్క, అంటే వీళ్ళు చిన్నపాటి ఎమ్మెల్యే లెక్క, చిన్నపాటి గవర్నమెంట్ లెక్క కొంత వ్యవహరిస్తా ఉన్నారు అనేటటువంటి ఒక తీరు కూడా వినబడుతున్న పరిస్థితి. అంటే రేవంత్ రెడ్డికి వీళ్ళతో కొంత ఇబ్బంది కూడా కావచ్చు రేపటి రోజు. అంటే అప్పుడేమో వెలమ రాజ్యం అన్నారు, ఇప్పుడు రెడ్డిల రాజ్యం అన్నారు, అప్పుడు కల్వకుంట్ల కుటుంబం అన్నప్పుడు అన్నారు, ఇప్పుడు వెలమల అది ఇదేంది అనుముల కుటుంబం అని చెప్పి ఒక చర్చ వినబడుతున్నది. అది కావద్దని చెప్పి చెప్తున్నాను నేను. తర్వాత తిరుపతి రెడ్డి అని చెప్పి ఇంకో ఆయన ఉంటాడు, తిరుపతి రెడ్డి అని చెప్పి ఆయన కొడంగల్కి సంబంధించినటువంటి ఇన్ఛార్జ్ ఆయన తిరుపతి రెడ్డి అని కొడంగల్కి ఇన్ఛార్జ్గా వ్యవహరిస్తూ ఉన్నాడు. అక్కడ రేవంత్ రెడ్డి పోటీ చేసినటువంటి నేపథ్యంలో కానీ అన్ని అంశాలలో kondal reddy పూర్తి స్థాయి, తిరుపతి రెడ్డి పూర్తి స్థాయిలో అక్కడ ప్రచారం చేయడం, అక్కడ ఉన్నటువంటి ప్రతి అంశాన్ని కూడా తను మానిటరింగ్ చేస్తూ ఉన్నాడు. అక్కడ తిరుపతి రెడ్డి కూడా చాలా క్లియర్ గా ఆయన పూర్తి స్థాయిలో అక్కడ మీటింగ్స్ లో అటెండ్ కావడము, లేకపోతే జెడ్పీ చైర్పర్సన్లకు సంబంధించిన మీటింగ్లు, ఇతర మీటింగ్లు, గవర్నమెంట్ కి సంబంధించిన మీటింగ్లు మొత్తం కూడా కొడంగల్లో తనే చూసుకునేటటువంటి ప్రయత్నం చేస్తాడు. అంటే కొడంగల్లో ఒక చర్చ ఉన్నది, ఇక్కడ తిరుపతి రెడ్డి ఒక చిన్నపాటి ఎమ్మెల్యే లెక్క వ్యవహరిస్తా ఉన్నాడు, రేవంత్ రెడ్డి తర్వాత నేనే ఇక్కడ ఎమ్మెల్యే అనేటటువంటి రీతిలో తను ఇక్కడ పనిచేస్తా ఉన్నాడు అనేటటువంటి ఒక అంశం కూడా క్రియేట్ అవుతున్నది. తర్వాత ఇంకో ఆయన ఉంటాడు, ఈ జగదీశ్వర్ రెడ్డి అని ఉంటాడు. ఈ జగదీశ్వర్ రెడ్డి అని సరే వీళ్ళ అన్నయ్యనో తమ్ముడో మనకు తెలియదు, కానీ జగదీశ్వర్ రెడ్డి ఆయన బయట దేశాలలో ఉంటాడట, వ్యాపారవేత్త అని చెప్తా ఉంటారు, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తూ ఉంటాడని కూడా కొంత చర్చ వినబడుతున్నది. సో జగదీశ్వర్ రెడ్డికి మొన్నటికి మొన్న నాకు తెలిసి ఒక 1 month 1-2 months back సచ్చుబయో అని చెప్పి ఒక కంపెనీ వచ్చిందండి. సచ్చుబయో అని చెప్పి ఒక కంపెనీ పెట్టిర్రు. ఈ జగదీశ్వర్ రెడ్డితో పాటు ఇంకో ఆయన పార్ట్నర్ గా వీళ్ళిద్దరు కూడా సచ్చుబయో అనేటటువంటి కంపెనీ పెట్టిర్రు. ఈ సచ్చుబయో అనేటటువంటి కంపెనీ నుండి రేవంత్ రెడ్డి కాంట్రాక్ట్ తీసుకున్నాడు. అర్థం కాని విషయం ఏంటంటే ఈ కంపెనీకి ఒక పేపర్ లేదు, ఈ కంపెనీకి ఒక కథ లేదు, ఒక వెబ్సైట్ లేదు, ఈ కంపెనీకి ఓనర్ ఎవరో తెలియదు, ఈ కంపెనీ ఎన్ని సంవత్సరాలు అవుతుందో తెలియదు. ఈ సచ్ బయో అనేటటువంటి కంపెనీ స్టార్ట్ చేసినారు. ఈ company immediately Revanth Reddy sir మేము ఇన్వెస్ట్ చేయడానికి రెడీగా ఉన్నాం, మాకు ఇన్వెస్టర్స్ గా ఉండండి అని ఒక 1000 కోట్ల రూపాయలు ఏదో ఈ కంపెనీ త్రూ ఇన్వెస్ట్ చేయడానికి రెడీగా ఉన్నాం అనేటటువంటి అంశాన్ని కూడా కొంత వినబడుతున్నది. అంటే ఈ కంపెనీతో కాంట్రాక్ట్ రాపించుకున్నాడు, ఈ కంపెనీతో రేవంత్ రెడ్డి కొలాబ్ అయింది అనేటటువంటి ఒక చర్చ కూడా వినబడుతున్నది. అంటే గతంలో వ్యాపారాలు చేసినటువంటి కల్వకుంట్ల కుటుంబం కూడా ఇదే విధంగా వ్యవహరించింది. ఇప్పుడు రేవంత్ రెడ్డి సార్ కూడా ఇదే విధంగా వ్యవహరిస్తా ఉన్నాడు. కుటుంబ సభ్యులతో కంపెనీలు పెట్టడము, కుటుంబ సభ్యులను రాజకీయాల్లోకి తేవడము, వాళ్ళ సంబంధించిన తమ్ముళ్లను ప్రోటోకాల్స్ వెహికల్ ఇచ్చి అక్కడ దోలడము, ఇక్కడ దోలడము, ఒక ఎమ్మెల్యేల వ్యవధిలో వాళ్ళంతా కూడా ఇట్లా తిప్పడం అనేది ఒక చర్చాంశికంగా మారింది. సో చాలా మంది తెలంగాణ ప్రజలు ఏమంటున్నారంటే, సరే kondal reddy నీతో మంచిగానే తిరుగుతుండు బయట, kondal reddyతో పాటు ఇక్కడ ఎమ్మెల్యేలు కూడా మంచిగానే అఫీషియల్ మీటింగ్ అని చెప్పి, నాన్ అఫీషియల్ మీటింగ్ అని చెప్పి బయటికి పోతున్నారు కదా, kondal reddyకి నువ్వు ఇప్పటిదాకా ఏం పదవి ఇయ్యలే, ఒక నామినేటెడ్ ఎమ్మెల్సీ పదవి ఇచ్చి నీతో తీసుకోపో, ఒక నామినేటెడ్ కార్పొరేషన్ పదవి ఇచ్చి నీతో తీసుకోపో, అప్పుడు ఆయన కూడా అధికార పార్టీలో ఒక మెంబర్ అనేటటువంటి ఒక రీతిలో ఉంటారు కదా. సో ఆయన కూడా ఏమైనా పదవులు ఇస్తే ఆయన కూడా ఒక లీడరు, దీనికి ఆ పదవి వ్యవహరిస్తా ఉన్నాడు, దీనికి కార్పొరేషన్ గా ఉన్నాడు, దీనికి ఎమ్మెల్సీగా ఉన్నాడు అనేటటువంటి ఒక చర్చ వినబడుతుంది కదా. అప్పుడు ఆయన నీతో పాటు తీసుకోపోతే కొంత బాగుంటది. తమ్ముడైనంత మాత్రాన kondal reddyకి ప్రోటోకాల్స్ చేయడం, ఇంకోటి ఇంకోటి చేయడము ఇది కరెక్ట్ కాదు అనేటటువంటి నేపథ్యంలో కూడా కొంత కాంగ్రెస్ పార్టీ వర్గాలలో కూడా ఒక చర్చ నడుస్తుంది అనేటటువంటి ఒక అంశం క్రియేట్ అవుతున్నది. కాబట్టి మేము రేవంత్ రెడ్డి గారికి రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం, కల్వకుంట్ల కుటుంబం చేసినటువంటి తప్పిదాలు మీరు చేయకండి. ఎందుకంటే మీ పైన తెలంగాణ సమాజానికి పూర్తి స్థాయిలో ఒక నమ్మకం ఉన్నది, ఒక భరోసా ఉన్నది. ఎట్టి పరిస్థితుల్లో కేసీఆర్ ఈ కేటీ రామారావుని, కవితను, తర్వాత ఈ బ్యాచ్ను ముఠాని తీసుకొచ్చి పెట్టిండు. మీరు ఇట్లా తప్పిదాలు చేయొద్దు. నిజంగానే kondal reddy గారికి రాజకీయాల్లో రావడం ఇంట్రెస్ట్ ఉంటే మీరు ఒక ఎమ్మెల్సీ పదవి ఇవ్వండి, ఏమైనా తప్పంటుర్రా? ఈ ప్రోటోకాల్స్ చేయడం ఎందుకు? వెహికల్స్లో కుయ్యి కుయ్యి అని కూడా ముంగడ బుగ్గ కార్లు ఎందుకు వాళ్ళకు? వాళ్ళు ఎందుకు రోడ్ల మీద తిరగడం ఇట్లా? అంటే ఒక ప్రోటోకాల్ వ్యవహారంలో. తర్వాత గవర్నమెంట్ని మాదే అన్నట్టుగా వ్యవహరించడం ఎందుకు? తర్వాత తిరుపతి రెడ్డికి కొడంగల్లో ఇన్ఛార్జ్ ఉన్నది, ప్రతి మీటింగ్ తనే అటెండ్ కావడం ఏంది? నాకు తెలిసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ తన సొంత నియోజకవర్గానికి ఒక 4 సార్లు 3 సార్లు పోయింది కావచ్చు. ఏది ఒకసారి శంకుస్థాపన ఉంటే, ఇంకోసారి మీటింగ్ ఉంటే, ఇంకోసారి ఏదో పర్సనల్ వ్యవహారంలో పోయి ఉండొచ్చు గాక. కాబట్టి అక్కడ తిరుపతి రెడ్డి పూర్తి స్థాయిలో ఒక షాడో ఎమ్మెల్యే లెక్క వ్యవహరిస్తుందనే ఒక అంశం నడుస్తున్నది. తర్వాత జగదీశ్వర్ రెడ్డి ఈ పూర్తి స్థాయి కంపెనీలకు సంబంధించి, అంటే రేవంత్ రెడ్డి సారు ఆయన పర్యటన పోయిన కదా విదేశీ పర్యటనకు, అక్కడ జగదీశ్వర్ రెడ్డి కూడా ప్రత్యక్షమయ్యి జగదీశ్వర్ రెడ్డికి సంబంధించిన ఫ్రెండ్స్, వాళ్ళకి సంబంధించిన మిత్రులు ఉంటారు కదా, వాళ్ళ కంపెనీలతో గవర్నమెంట్ కొలాబ్ చేపిస్తా ఉన్నాడు రేవంత్ రెడ్డిని. వాళ్ళ ఫ్రెండ్ అంటే వాళ్ళ జగదీశ్వర్ రెడ్డి అని వాళ్ళ అన్నయ్యను, వాళ్ళ తమ్ముడు, వాళ్ళ సోదరులు ఉన్నారు కదా, వాళ్ళ సోదరులకు సంబంధించిన వాళ్ళ మిత్రుల కంపెనీలతోటి ఈ గవర్నమెంట్ అటాచ్ చేపిస్తా ఉన్నాడు అనేటటువంటి చర్చలు కూడా వినబడుతున్న పరిస్థితి. మరి నిజంగా కాదా అనేది తెలియదు, ఏమైనా కరెక్షన్స్ ఉంటే దయచేసి నన్ను క్షమించండి. కానీ కొంత సోషల్ మీడియాలో నడుస్తున్నటువంటి చర్చని మీతో షేర్ చేసుకుందాం అనేటటువంటి ఆలోచనతో ఈ వీడియో చేసేటటువంటి ప్రయత్నం చేస్తాను. చూద్దాం ఏం జరగబోతుందో.